స్థానిక శాసనసభ్యులు గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ మరియు ప్రాంతీయ పరిపాలనాధికారి అంకిత్ కుమార్ కనకాలపేట డంపింగ్ యార్డు పరిశీలించారు. గతంలో సుమారు 2 కోట్ల రూపాయల నిధులతో ప్రాసెసింగ్ చేయటం జరిగింది. అదేవిధంగా మిగిలిన చెత్తను కూడా టెండర్ పద్ధతిలో పూర్తి చేయడానికి చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ తెలిపారు. స్థానిక శాసనసభ్యులు గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ మరియు ప్రాంతీయ పరిపాలనాధికారి అంకిత్ కుమార్ కనకాలపేట డంపింగ్ యార్డు పరిశీలించారు. గతంలో సుమారు 2 కోట్ల రూపాయల నిధులతో ప్రాసెసింగ్ చేయటం జరిగింది. అదేవిధంగా మిగిలిన చెత్తను కూడా టెండర్ పద్ధతిలో పూర్తి చేయడానికి చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ తెలిపారు.